Bharatiya Janata Party BJP సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో బీజేపీ రాష్ట్ర ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్నం శ్రీనివాసరావు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని నరసరావుపేట సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన బీజేపీ సభ్యత్వ నమోదు కేంద్రం వద్ద మీడియాతో మాట్లాడుతూ,
దేశవ్యాప్తంగా సెప్టెంబరు 2వ తేదీ నుండి జరుగుతున్నటువంటి బీజేపీ ప్రాథమిక సభ్యత్వాల్లో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని చోట్ల బీజేపీ ప్రాథమిక సభ్యత్వాలను చేర్పిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు నరసరావుపేట పార్లమెంటు జిల్లాలో దాదాపుగా 25,000కు పైగా ప్రాథమిక సభ్యత్వాలను తీసుకున్నారు. దానిలో మరి మన చిలకలూరుపేట నియోజకవర్గం, ముఖ్యంగా చిలకలూరుపేట పట్టణం మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు
సెప్టెంబర్ 2వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పల్నాడు జిల్లా పార్లమెంటులో దాదాపు 25,000 సభ్యత్వాన్ని నమోదు చేసినట్లు, అలాగే చిలకలూరుపేట నియోజకవర్గంలో 6,000 బీజేపీ సభ్యత్వాన్ని పూర్తి చేసినట్లు వారు మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు అన్నపరెడ్డి లక్ష్మణ్, సింగిరేసు పోలయ్య, పఠాన్ నబీఖాన్, ఎస్కే కాసిం, గుమ్మ బాలకృష్ణ, కుప్పం కళ్యాణ దుర్గారావు, జోలాపురం రాయుడు, సాల్మన్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. Your voice our news.